Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా కందుకూరులో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన మంత్రి డోలా, ఎమ్మెల్యే ఇట్లూరు నాగేశ్వరరావు. లోకేష్ నిరంతరం రాష్ట్రం కోసం, ప్రజల కోసం పరితపిస్తున్నారు. గోల్డెన్ స్పూన్తో పుట్టిన లోకేష్ ప్రజల కోసం ఎండా వానలో తడుస్తూ రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. ఓడిపోయిన చోటే రికార్డు మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టించారు. కార్యకర్తల సంక్షేమ సారథిగా వారి కష్టాల్లో అండగా నిలిచారు. మంత్రి విద్యాశాఖలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టి విద్యార్థులకు బంగారు భవిష్యత్తుకి కృషి చేస్తున్నారు. దేశ విదేశాలు తిరిగి రాష్ట్ర స్థాయికి పెట్టుబడులు తెచ్చి యువత ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. లోకేష్ని నేటి యువత మార్గదర్శకంగా తీసుకోవాలని డోల బాలాంజనేయ స్వామి తెలియజేశారు.
అన్న ఎన్టీఆర్ గారి మనవడు, మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మానవ వనరులు మరియు సాంకేతిక శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కందుకూరు పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి మీ అందరి తరఫున, ఉమ్మడి ప్రకాశం జిల్లా తరఫున లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టిస్తే ఈ భారతదేశంలోనే కార్యకర్తల కోసం ఒక 2 లక్షల రూపాయల ప్రమాద బీమా ఏ పార్టీ కూడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ ఆనాడు కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కష్టకాలంలో ఉన్నటువంటి కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నది మన యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన వల్ల జరిగిందనేటువంటి మీకు గుర్తు చేసుకున్నాం. 2014-19లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ 27,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్ల నిర్మాణం చేసినటువంటి ఒక రాజనీతిజ్ఞుడు, దూరదృష్టి కలిగినటువంటి యువ నాయకులు నారా లోకేష్ బాబు అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా కార్యకర్తల కోసం శిక్షణ కోసం ఇక్కడే మన కందుకూరులోనే ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో కార్యకర్తలకి శిక్షణ ఇవ్వాలి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చారు, మధ్యలో మిస్ అయిందని చెప్పేసి కొద్ది నెలల పాటు ఇక్కడ కార్యకర్తల శిక్షణ కూడా నిర్వహించడం యొక్క ఆలోచన విధానాన్ని తెలియజేస్తున్నాం. ప్రజా సమస్యల్ని తన గళంగా మార్చుకొని యువగళం పేరుతో మన ప్రాంతం అంతా కూడా పాదయాత్ర చేసి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడంలో కీలకంగా ఉన్నటువంటి మన వ్యక్తి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి విషయం మనం మర్చిపోకూడదు.